Manchu ఫ్యామిలీలో నెలకొన్న వివాదం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కాగా manchu manoj తన భార్య భూమా మౌనికతో కలిసి మంగళవారం రాత్రి జల్పల్లోని తన నివాసానికి వెళ్లడం గొడవ తీవ్ర రూపంగా మారడానికి కారణమైందనే ఆరోపణలు వస్తున్నాయి. తన ఏడు నెలల చిన్నారి లోపల ఉందని మనోజ్ విజ్ఞప్తి చేసినప్పటికీ సెక్యూరిటీ సిబ్బంది వారిని లోపలికి రాకుండా అడ్డుకుని గేట్లకు తాళాలు వేశారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఈ మేరకు మనోజ్ బలవంతంగా లోపలికి వెళ్లడం, కొద్దిసేపటి తర్వాత చిరిగిన చొక్కాతో గాయాలతో కనిపించడం సంచలనంగా మారింది. ఈ క్రమంలో ఘటనను కవర్ చేసేందుకు మీడియా వెళ్లగా మోహన్ బాబు ఓ జర్నలిస్టులు మైక్ లాక్కొని దాడికి పాల్పడడం చర్చనీయాంశంగానూ మారింది. తాజాగా ఈ ఘటనపై పోలీసులు స్పందించారు. మోహన్ బాబుపై నూట పద్దెనిమిది సెక్షన్ కింద షహర్ పహాడీ పిఎస్లో కేసు నమోదు చేశారు. వ్యక్తిగత విచారణకు హాజరు కావాలని రాచకొండ సిపి నోటీసులు జారీ చేశారు. మరోవైపు నటుడు మోహన్ బాబు నేరం చేసినట్టు రుజువైతే మూడేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందన్న వార్తలు వస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీడియా జర్నలిస్టుల సంఘం మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి.